నమస్తే అండి, నేను rajak. నెక్స్ట్ ఎన్నికలకు కూడా గ్రౌండ్ ప్రిపేర్ అవుతుందట. ఈరోజు pawan kalyan గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అదే అర్థమవుతుంది. మరో పదేళ్ల పాటు chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి pawan kalyan గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నటువంటి వీడియోలు ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడినటువంటి వీడియోలు మాటలు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవ్వడం అయితే జరుగుతుంది. pawan kalyan గారు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఆయనకి సీఎం అవ్వాలని కోరిక లేదా అని చెప్పేసి రకరకాల మాటలు వస్తున్న నేపథ్యంలో మరి pawan kalyan గారికి ఏ వ్యూహం ఉందో మనకైతే తెలియదు కదా. ఆయన ఎలాంటి వ్యూహంతో ఉన్నాడు. ప్రతి రాజకీయ పార్టీకి ఒక జెండా అజెండా ఉన్నట్టే ప్రతి రాజకీయ నాయకుడికి ఒక వ్యూహం అయితే ఉంటుంది. ఆ పార్టీ అధ్యక్షులకైతే బలమైన వ్యూహాలు కూడా ఉంటాయి. మరి pawan kalyan గారు పది సంవత్సరాల పాటు అని చెప్పేసి అసెంబ్లీ వేదికగా బహిరంగంగా మాట్లాడినాడంటే దాని ఇంటెన్షన్ ఏదో గట్టిగానే ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వచ్చే ఎన్నికలకు కూడా గ్రౌండ్ ప్రిపేర్ అవుతుందంటే ఇంచుమించు అలానే ఉందని అర్థమవుతుంది. సో దీనికి సంబంధించి అప్డేట్స్ చూసుకున్నట్లయితే కనుక కలిసి ఉంటే కలదు సుఖం, కూటమిగా ఉంటేనే బలం, ఉమ్మడిగా వెళ్తేనే విజయం అంటున్నారు సీఎం chandrababu. Janasena చీఫ్ pawan kalyan కూడా ఇవే డైలాగ్స్ రిపీట్ చేస్తున్నారు. అటు కమలం లీడర్లు దోస్తి మీద దోస్త్ అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో ఈ ముగ్గురు దోస్తి దోస్తీ స్టార్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో బ్రేక్ పడినా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పొలిటికల్ పిక్చర్ బద్దలైపోయింది. అలాంటప్పుడు ఎవరి దారి వాళ్ళు ఎందుకు చూసుకుంటారు? కలిసి నడిస్తే కదా అసలు కిక్ అంటున్నారు A P C M Chandrababu. T D P, Janasena, B J P future politics full క్లారిటీతో ఉన్నారు. అంతకుముందు బీజేపీతో chandrababu పొత్తులు పెట్టుకున్నప్పటికీ రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి. ఆ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసి ఓటమిని చవిచూశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఉమ్మడిగా బరిలోకి దిగి never before political history create చేశారు. దాంతో ఇక వీడేది లేదు, ఒకరిని ఒకరు విడిచిపెట్టేది లేదు, ముగ్గురు ఒకటే, అందరి ఎజెండా అభివృద్ధి అంటూ అభివృద్ధి అంటూ నవ్యాంధ్ర ఫ్యూచర్ Politics పైన బాబు క్లారిటీకి అయితే రావడం అయితే జరిగింది. ఇక కూటమి ఫ్యూచర్పై హస్తినా వేదికగా సీఎం chandrababu చేసినటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. జమిలీ ఎన్నికలు వచ్చినా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ జరిగినా కలిసే పోటీ చేస్తాం, ఇప్పటి నుంచి ఎన్నికలకు సిద్ధమవుతున్నాం అంటూ chandrababu చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కూటమిలో ఎలాంటి సమస్యలు లేవని, కలిసికట్టుగా ముందుకు సాగుతున్నామని chandrababu స్పష్టం చేశారు. నరేంద్ర మోడీనే తమ నాయకుడని, ఆయన నేతృత్వంలోనే ముందుకు వెళ్తున్నామని కూడా చెప్పారు. ఇక్కడ బాబు మార్క్ రాజకీయం thirty years political experience clear కట్గా కనిపిస్తోందట. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ జనసేనతో కలిసి పోటీ చేసిన టీడీపీ అధికారంలోకి కావాల్సిన సీట్లు అయితే వచ్చినాయి. నూట ముప్పై సీట్లు వచ్చేసినాయి అనమాట. పదహారు ఎంపీలు కూడా గెలుచుకుంది టీడీపీ. అయినప్పటికీ కూడా అటు కేంద్రంలో ఉన్న బీజేపీతోనూ రాష్ట్రంలో జనసేనతో సఖ్యతతోనే ఉంటున్నారు. అధికారంలోకి వచ్చాం, అవసరం అయిపోయిందని కాకుండా, అవసరం తీరిపోయిందని కాకుండా కలిసి నడిస్తే పార్టీలకు ప్రజలకు జరిగే మేలేంటో తెలిసిన నాయకుడిగా బిహేవ్ చేస్తున్నారు. ఏపీలో టీడీపీ ఓట్ బ్యాంక్ ఎప్పుడూ డోకాలేదు. అయితే ప్రభుత్వంలో ఏ పార్టీ అయినా దాంతో ఏ పార్టీతోనైనా అంతో ఇంతో ప్రజా వ్యతిరేకత కామన్. డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉండే ఓటు షేర్ మీదే పార్టీలు గెలుపోవటంలో డిసైడ్ అయి ఉంటాయి. అందుకే ఇప్పుడు బంపర్ మెజారిటీ ఫుల్ లోడ్ స్ట్రెంగ్త్తో లాంగ్ లీవ్ కూటమి అంటున్నారు బాబు. రాష్ట్రంలో జనసేన బీజేపీ కంటే టీడీపీ ఓటు బ్యాంకే ఎక్కువ. ఆ పార్టీనే బూత్ స్థాయి వరకు చాలా స్ట్రాంగ్గా ఉంది. అంత పటిష్టంగా ఉన్నటువంటి పార్టీని లీడ్ చేస్తున్న అధినేత కూటమి కంటిన్యూ అవుతుందని చెప్పడం దూరదృష్టికి ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. ఒక రోజు కోసం ఈ టర్మ్ కోసం అసలే కాదు, భవిష్యత్తు ప్రణాళికతో బాబు ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. బాబు టీడీపీకి సారథ్యం వహించినప్పటి నుంచి బీజేపీతోనే ఎక్కువసార్లు కలిసి పోటీ చేశాడు. రెండు వేల పద్నాలుగు నుంచి జనసేనతో దోస్తీ మొదలెట్టారు. క్యాస్ట్ ఈక్వేషన్లు, పార్టీ సిద్ధాంతాల పరంగా చూస్తే బీజేపీ జనసేనకి ఏపీలో చెప్పుకోదగ్గ ఓటు బ్యాంకే ఉంది. బీజేపీతో కంపేర్ చేస్తే జనసేన పార్టీకి అయితే చెప్పుకోదగ్గ ఓటు బ్యాంక్ అయితే ఉంది. ప్రస్తుతానికి అయితే బీజేపీకి అయితే బిలో వన్ పర్సెంట్ అనుకుంటా. సో మొత్తానికైతే chandrababu వేసినటువంటి వ్యూహం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి తప్పనిసరిగా పెట్టుకుంటాం. అదేవిధంగా జనసేన పార్టీకి ఎంత కాదనుకున్న ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎబోనే ఓట్ బ్యాంక్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే జనసేన పార్టీని ఒక కమ్యూనిటీ ఓన్ చేసుకుంటుందని చెప్పేసి అందరూ అంటున్నట్టే నిజంగానే ఓన్ చేసుకుంది ఈసారి. దాని రిజల్టే నూట అరవై జనసేన పార్టీకి ఇరవై ఒకటికి ఇరవై ఒక వచ్చిన స్థానాలు. అదేవిధంగా సామాన్య ప్రజలు దళిత కమ్యూనిటీ నుంచి కూడా ఈసారి pawan kalyan గారికి పెద్ద ఎత్తున మద్దతు రావడం అయితే జరిగింది. ఇంకా రాజకీయాలు అన్నప్పుడు పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు. మొన్నటి ఎన్నికల్లో ప్రతిబింబించిన ప్రజా మద్దతు ఎప్పటికీ ఉండకపోవచ్చు. అలాంటప్పుడు కూడా కూటమిగా పోటీ చేస్తే గత ఎన్నికల్లో వచ్చినంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ కాకపోయినా ప్రభుత్వ ఏర్పాటుకు మాత్రం ఇది ఇబ్బంది ఉండదని చెప్పేసి బాబు ప్లాన్ అయితే వేస్తున్నారు. ఒకటైతే చెప్తానండి, కూటమి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా అభివృద్ధి పైన ధ్యాస పెట్టింది తప్ప ఇంకా కక్ష రాజకీయాలు స్టార్ట్ చేయలేదు. కక్ష రాజకీయాలు స్టార్ట్ చేస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పార్టీకి పంపించేయాలా, అవినాష్ రెడ్డి గారిని పంపించేయాలా, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఎవరైతే అప్పుడు టార్గెట్ చేసినారు కొడాలి నాని గారిని, వల్లభనేని వంశీ గారిని, వీళ్ళందరికీ కూడా చాప్టర్లు క్లోజ్ చేసేసి జైల్లో పెట్టించాలా. బట్ ఇప్పటివరకు అలాంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదు. ఇక క్షేత్రస్థాయిలో తెలుగు తమ్ముళ్ళు జనసేనతో కలిసి నడవాల్సిందేనని చెప్పేసి ఇప్పటికే ఇండికేషన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. జనసేన పార్టీ కార్యకర్తలు కూడా తన తమ నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నప్పటికీ కూడా pawan kalyan గారిని నమ్మి నడవమని చెప్పేసి pawan kalyan గారు చెప్పినారు కాబట్టి ఆయన ఎలాంటి వ్యూహరచన వేసినా దానికి అనుగుణంగా నడవడానికైతే జనసేన పార్టీ కార్యకర్తలు కూడా సంసిద్ధతతో ఉన్నారు. కూటమి నేతల మధ్య అక్కడక్కడ చిన్న గ్యాప్లు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా ఎలక్షన్స్ టైంకి ఏమీ కూడా ఉండవు. సో కూటమిలో పార్టీలు మరి ముఖ్యంగా టీడీపీ క్యాడర్, అదేవిధంగా జనసేన క్యాడర్ అయితే మొత్తానికైతే సంసిద్ధంగా ఉంది. ఇక వైసీపీ పార్టీ పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ముందు నోయి వెనక గోయి అన్నటువంటి పరిస్థితి. ఒక పక్క క్యాడర్ అంతా కూడా అరెస్టులు అవుతుంది, మరో పక్క బూత్ పోస్టులు పెట్టినటువంటి వ్యక్తులందరినీ కూడా టార్గెట్ చేస్తున్నారు, కొత్త సరికొత్త చట్టాన్ని కూడా తీసుకొస్తున్నారు. సో వైసీపీ పార్టీని అష్టదిగ్బంధనం చేసి రాజకీయం చేయడమే chandrababu గారిది, pawan kalyan గారిది అజెండాగా అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. సో వీటన్నిటి బట్టి చూస్తే కనుక ఏపీలో పూర్తి స్థాయిలో వచ్చే ఎన్నికలకు కూడా గ్రౌండ్ ప్రిపేర్ అవుతుంది. అందులో భాగంగానే pawan kalyan గారు ఈరోజు అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి మాట తీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ టెన్ ఇయర్స్ కూడా chandrababu నాయుడు గారు సీఎంగా ఉంటారని చెప్పేసి ఆయన విజనరీతోనే మనం నడుద్దాం అన్నట్లుగా pawan kalyan గారు చెప్పినటువంటి మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి.